అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు బీరకాయ ఫ్రై చేస్తున్నాను. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడెక్కింది. కొద్దిగా ఉద్దిపప్పు, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలి. రెండు ఆనియన్స్ వేసుకోవాలి. చిన్న చిన్న కట్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది ఆనియన్స్. ఆనియన్స్ అయితే మగ్గిపోయినాయి. శుభ్రంగా బీరకాయ కట్ చేసుకొని దాని చెక్క అంతా తీసేసుకొని బీరకాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని దానిలో వేసేసుకోవాలి. కలిపేసుకొని క్యాప్ పెట్టేసుకుంటాము. కరివేపాకు కొద్దిగా వేసుకుందాం. మనం కారం తినేదాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. కొద్దిగా కొబ్బరి, కొద్దిగా నల్ల నువ్వులు, కొద్దిగా వెల్లుల్లి, కొద్దిగా ధనియాలు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. మిక్సీకి వేసుకోండి, దీంట్లోకి వేసేసుకోవాలి. బీరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. Like and subscribe my channel. Thank you.